డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో జరిగిన కోటి సంతకాల పత్రాల్ని ర్యాలీగా అమలాపురం తీసుకెళ్లారు. ఈ సందర్భంగా సతీష్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ప్రజలు వ్యతిరేకించారని సతీష్ పేర్కొన్నారు. స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి సుమారు అరవై వేల పత్రాలపై సంతకం చేశారని అన్నారు. ఈ పత్రాల్ని మాజీ మంత్రి విశ్వరూప్ ఇంటి వద్దకు తీసుకెళ్లి ఈ నెల పదిహేనవ తేదీన అమరావతికి తీసుకెళ్తామని సతీష్ తెలిపారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు పోరాడతామని సతీష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ ఆ బండి దగ్గర తీసుకుంది జస్ట్ ఒక్క నిమిషం, ఓకేనా? రైట్, ఒక్క నిమిషం ఆ బండి దగ్గర తీసుకుని రైట్.
రాకండి అన్నా, ఒకసారి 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 మూవ్ అండి.
ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలనే ఏదైతే దుర్మార్గమైన ఆలోచన ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ, ప్రజల చేత ఒక కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని మా అధ్యక్షులు వారు ఇచ్చిన పిలుపు మేరకు ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి సుమారు అరవై వేల సంతకాల సేకరణ చేసి ఇవాళ ఈ సంతకాలన్నీ కూడా ఇవాళ పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా దీనిలో సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజల దగ్గరికి వెళ్ళి ఇవాళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమం ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉంది ఉందో అది తప్పని చెప్పి వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టడం జరిగింది. ఇవాళ ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి పునరాలోచి పునరాలోచించుకుని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఏదైతే ప్రజలు ఏవైతే కోరుకుంటున్నారో దాన్ని అమలు చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి ఈ కోటి సంతకాల ద్వారా ఇవాళ తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ముమ్మిడివరం నియోజకవర్గం ఎంతో చైతన్యవంతంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ ఈ సంతకాల సేకరణలో పాల్గొని ఇవాళ వాళ్ళ ఆలోచనలు తెలియజేసినందుకు ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి. ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ఏదైతే ఆలోచన ఉందో ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలని నడిపించే విధంగా ఆలోచన చేసి ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రైవేటు కాలేజీలకు సంబంధించి, ఇది ప్రైవేటీకరణ కాకుండా ఉండటానికి ఆయన చేసే ప్రయత్నంలో ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి పొన్నాడ సతీష్ కుమార్ తమ్ముడు గారు కానీ, అలాగే నేను కానీ మన నియోజకవర్గంలో ఉన్న అశేషమైన మరి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులతో పాటు ప్రజలు కూడా సహకరించి ఈ అరవై వేల సంతకాలు కూడా మరి చక్కగా మరి కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి తిరిగి సంతకాలు సేకరణ చేసి ఈరోజు జిల్లా అధ్యక్షుల వారికి మన అమలాపురంలో అందజేయడం జరుగుతుంది. రేపు పదిహేనో తారీఖున మళ్ళీ అన్నీ కూడా జిల్లా స్థాయి నుంచి మరి విజయవాడ మరి పెద్ద ఆ పార్టీ ఆఫీస్కి వెళ్ళే కార్యక్రమం ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ప్రైవేటీకరణ కాకుండా చూసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రయత్నంలో మరి జనసేన వైఎస్ఆర్ పార్టీ శ్రేణులే కాకుండా అలాగే ప్రజలు కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.